మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
క్రీస్తునందు ప్రియులారా, ఎంచుకోవాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి మరొకసారి మీకందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప, మీ ప్రార్థనలు బట్టి దేవుడు అనేకమైన బలహీనత నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, శ్రమల నుంచి, అనారోగ్య సంబంధించి మమ్మల్ని దేవుడు తిరిగి బ్రతికించి నిలబెట్టి ఉన్నాడు. ఈ రోజున మీ ముందు నిలబడి ఉన్నామంటే అది దేవుని యొక్క కృపే. దేవుడు మన యొక్క ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు దేవుడు కాబట్టి మనం ఏమై ఉన్నామో అది ఆయన కృపై ఉన్నాం. తప్పకుండా మీరు మీ యొక్క స్థలములలో, మీ గ్రామములో ఈ యొక్క వాక్యానికి మరి సాయంత్రం పూటే మనకి టీవీలో టెలికాస్ట్ అవుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర తర్వాత తొమ్మిది లోపు మరి ఆయా టీవీ ఛానల్లో వస్తున్నాయి. సమయం అదే ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు అయిపోతుంది. ఒకవేళ ఆ సమయంలో మీరు టీవీలో చూడకపోతే మా యూట్యూబ్ ఛానల్ దీన్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాం. కింద మా యూట్యూబ్ ఛానల్ ఉంది, the light of prophecy India. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ స్నేహితులకు కూడా వాటిని పంపించండి. దాదాపుగా ఎనిమిది వందల వీడియోస్ ఉన్నాయి. మీ ముందు నిలబడి మాట్లాడుతున్న మరి నావి ఐదు వందలు ఉన్నాయి. మిగతా దైవ సేవకులు, సహోదరి సహోదరులు ఇంకొక మూడు వందలు ఉన్నాయి. దాదాపుగా ఎనిమిది వందల పై చిలుకు వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. కనుక మీరు తప్పకుండా ఏ ఒక్క అంశాన్ని, ఏ ఒక్క భాగాలను మీరు విడిచిపెట్టద్దు. వినండి, గ్రహించండి. సత్యమేదో అసత్యమేదో, చెబుతున్న మాటలు బైబిల్ ప్రకారంగా ఉందో లేదో మీరు గ్రహించి మరి సత్యాన్ని వెంబడించండి. ఇది కడవరి కాలము. అనేకులు మోసగించబడతారని స్వయంగా యేసుక్రీస్తు వారే చెప్పాడు.
యేసుక్రీస్తు వారే చెప్పాడు. ఏర్పరచబడ్డ వారు సైతము మోసగించబడతారు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. అవును ప్రియమైన వారులారా, కనుక పిలువబడిన వారు అనేకులు ఉన్నప్పుడు కూడా ఏర్పరచబడ్డ వారు కొద్దిమందే. ఆ కొద్ది మంది సైతము మోసగించబడతారు. కనుక మోసపోవద్దు సుమా, దేవుడు వెక్కిరింపబడడు. దేంట్లో మోసపోతారంటే దేవుని యొక్క వాక్యములో, దేవుని యొక్క వాక్యములో మోసపోతారు. కనుక దేవుని యొక్క బిడ్డలేంటి నీవు నేను మనము దేవుని సత్యవాక్యములో నిలబడదాం, బలపరచబడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యంలో వెళ్ళక ముందు. కృపామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ యొక్క సమయంలో ఈ రాబోయే రోజుల్లో వస్తున్న ఈ కష్టాల నుంచి ఏ రీతిగా విముక్తి పడాలో మాకు నేర్పిస్తున్నందుకు మీ మాటలను బట్టి, మీ వాక్యమును బట్టి, మీ ప్రవచన సారమును బట్టి మీకు వందనాలు. ఎంతమంది వాక్యం వింటూ ఉన్నారు వారందరూ వినగల చెవులు గ్రహించగల మనసు దయచేయి. ఎవరైనా వ్యాధి బాధలతో, అక్కర్లతో, అవసరతతో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, సాతాను శోధనలో ఉంటే అటు బిడ్డలందరినీ మీరు నాయన ప్రభువా విడిపించి మీ సత్యవాక్యములో వారిని ప్రతిష్ఠించి బలపరచమని వేడుకుంటూ ఉన్నాం. ఈ యొక్క వాక్యము షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించి, నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, జ్ఞానం లేని వాడిని, అల్పుణ్ణి, నీకు పరలోక జ్ఞానంతో నింపి నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాబోతున్న ఏడు తెగులు. ఆ ఏడు తెగులు చాలా కష్టంతో కూడినవి. అవి భూమి మీద ప్రజలందరికీ కూడా వస్తాయి. కానీ ఎవరైతే దేవుని ఆజ్ఞకు విధేయత చూపారో, యేసుక్రీస్తు వారిని నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది బాప్తిసం తీసుకున్నారో, ఎవరైతే సృష్టికర్త బైబిల్ ఆరాధన చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఆ క్రూర మృగమునకు వెంబడించకుండా, ఆ క్రూర మృగం యొక్క ఆరాధన చేయకుండా, ఆ క్రూర మృగం యొక్క ముద్ర ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర అధికారాన్ని పొందుకోకుండా సృష్టికర్తని ఆరాధన చేస్తూ బైబిల్ యొక్క ఆజ్ఞకు లోబడుతూ దేవుని యొక్క చిత్తాన్ని భూమి మీద జరిగిస్తూ ఉన్నారే, అట్టి ప్రజల మీద ఈ తెగుళ్ళు రావు. అవి చూద్దాం ముందున్న వారంలో. అయితే ఇప్పుడు మనము ఆరో దూత తన పాత్రను యూఫ్రటీస్ మహానది మీద కుమ్మరించెను, తూర్పు నుండి వచ్చు రాజులను మార్గమును సిద్ధపరచునట్లు దాని నీళ్లు ఎండిపోయెను. అయితే ఆ ఘట సర్పము నోట నుండి మూడు కప్పల వంటి మూడు అపవిత్ర ఆత్మలు బయలు వెల్లడెను.
వెడలెను. క్రూర మృగము నోటి నుండి, అబద్ధ ప్రవక్తల నోటి నుండి ఇవి సూచనలు చేయు దయ్యముల యొక్క ఆత్మలే. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయమును మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం పదమూడు పద్నాలుగు వచనాలు చూసాము. ముందున వచనాలు చూసినప్పుడు మరి దేవుని యొక్క దూత తన పాత్రను యూఫ్రటీస్ నది మీద కుమ్మరించగా ఆ నది ఎండిపోయి నన్ను చూస్తూ ఉన్నా. అంతేకాదు, ఆ క్రూరమృగ నోట్ల నుండి కప్పల వంటి మూడు దురాత్మలు బయటకు వచ్చినాయి. అవి ఏం చేస్తున్నాయి? సూచక్రియలు, మహాత్యకార్యాలు చేస్తున్నటువంటి దయ్యముల యొక్క ఆత్మలే. ఈ కడవరి కాలములలో అక్కడక్కడ జరుగుతున్న సత్యము లేకుండా, దేవుని యొక్క ఆరాధన లేకుండా, దేవుని యొక్క వాక్యము సరిగా ప్రకటించబడకుండా, దేవుని యొక్క ప్రవచన సారము లేకుండా చేస్తున్న ఈ యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహాత్యకార్యాలు ఏదైతే ఉన్నాయో అవి దురాత్మలు. ఆ యొక్క ఘట సర్పం యొక్క నోట నుండి వచ్చు మూడు కప్పల వంటి దురాత్మలు అవి ఇప్పుడు భూలోకం మీద పనిచేస్తుంది. పేరు మాత్రం దేవుని పేరే, కానీ అక్కడ దేవునికి మహిమ లేదు. మత్తయి పదిహేను తొమ్మిదిలో చూస్తే వారు మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములను బోధించుచు వాళ్ళు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తూ ఉన్నారు. అక్కడ బైబిల్ ఆరాధన లేదు, అక్కడ సృష్టికర్త ఆరాధన లేదు, అక్కడ విశ్రాంతి దినపు ఆరాధన లేదు, అక్కడ దేవుని యొక్క ధర్మశాస్త్రానికి స్థానం లేదు. అలాంటి స్థలములలో ఆ యొక్క సాతానుడు దయ్యపు యొక్క ఆత్మలు అనేకమైన సూచక్రియలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నాయి. ఇవి దయ్యములు చేయు సూచనలండి. ఈ కడవరి కాలంలో అవే చేస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభు రేపు వచ్చినప్పుడు, రెండో రాకడ వచ్చినప్పుడు ఈ ప్రజలందరూ ఇప్పుడు ఏదైతే సూచక్రియలు, మహాత్యకార్యాలు, ఈ మెరాకిలు చేస్తున్నారో వారందరూ యేసు ప్రభు వారిని అడుగుతారు, అయ్యా మీ నామంలో దయ్యాలు వెలగొట్టాం, మీ నామంలో అద్భుతాలు చేశాం, మీ నామంలో సూచక్రియలు చేశాం, మీ నామంలో మేము మహత్య కార్యాలు చేశాం, మీ నామంలో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టాం, మీ నామంలో మేము బాప్తిసాలు ఇచ్చాం, మీ నామంలో మేము ఎంతమందిని స్వస్థపరిచాం అంటే ప్రభువారు అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి చెప్పేస్తాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు చదవండి. ప్రియమైన వారులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని ఎన్నడని ఎరగను. ఆయన ఎరగటం అంటే ఏంటి? ఆయన ఎరగటం అంటే ఏంటి? ఆయన పేరు చెప్తే సరిపోతుందా? ఏదో ఒక రోజున ఆరాధన చేస్తే సరిపోతుందా? అద్భుత కార్యాలు, సూచక్రియాలు కార్యాలు చేస్తే ఆయన ఎరిగినట్టేనా? బాప్తిసం తీసుకుంటే ఆయన ఎరిగినట్టేనా? ఏదో ఒక రోజున ఏదో ఒక రోజున సంఘానికి వెళితే అది సరిపోయినట్టేనా? కాదు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చెబుతుంది, ఆయన ఎరిగున్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు, వారిలో సత్యం లేదు.
కనుక ఆయన ఎరుగున్నామని నువ్వు చెబుతున్నావు, ఆయన ఆజ్ఞ చేయట్లేదు. ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ చెప్తుంది. మీరు ఆజ్ఞను మీరారు, ఆజ్ఞ యొక్క అవిధేయతలో మీరు ఉన్నారు, ఆజ్ఞకు బయట మీరు ఉన్నారు. కాబట్టి యేసుప్రభు చెప్తున్నాడు, ఆజ్ఞ అతిక్రమమే పాపము కనుక అతిక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పోండి. ఇవండి ఇప్పుడు చేస్తుంది. ఇప్పుడు లోకంలో పని చేస్తుంది ఆ యొక్క సాతాను. పరలోకం నుంచి పడిపోయాడే ఆ లూసిఫర్, ఆ ఘట సర్పము, ఆది సర్పము అయిన ఆ మహాఘట సర్పము అవ్వాదములు మోసము చేసిందే ఏదెను తోటలో ఆ ఘట సర్పము. ప్రకటన పన్నెండు తొమ్మిదిలో సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు ఆది సర్పమైన ఆ ఘట సర్పము పడద్రోయబడెను. అవును, ఈ ఘట సర్పమే సర్వలోకానికి మోసము చేస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇదిగో వాడు సూచక్రియలు మహత్యకార్యాలు చేసి అనేకులను మోసం చేస్తాడు, ఏర్పరచబడ్డ వారు సైతం మోసం చేస్తాడు. కనుక మోసపోయే గుంపులో ఉన్నావా? నువ్వు మోసపోతున్నావా నా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఏమో, జాగ్రత్త పడు, మోసం నుండి బయటికి రా. సాతానుడు మోసకారి, వాడంత మోసగాడు ఎవడూ లేడు. అందుకని సాతాను యొక్క తంత్రములను మనం ఎరిగిన వారమై ఉండాలా. సాతాను యొక్క మోసములను ఎరిగిన వారమై ఉండాలా. సాతాను అనేకులను గాలం పెట్టి చిక్కించుకుంటున్నాడు. అవును, ఆయన బిడ్డలేంటి నీవు నేను మనము సత్యమందు ప్రతిష్ఠించబడాలా. అందుకనే అవి సూచనలు చేయవంటి దయ్యములేక ఆత్మలే. వీళ్ళంటారు, నేను స్వస్థపరిచాము, మేము దయ్యాలు వెలగొట్టాము, మేము అద్భుతాలు చేశాం. నువ్వు అద్భుతాలు చేసేది దేవుడు. దేవుడు మాత్రమే, ఆయన పేరుకు మాత్రమే ఆ యొక్క పని జరుగుతుంది. నువ్వెవరు నేరెవరు? యేసుప్రభువారు ఇంతమందిని స్వస్థపరిచాడు, నేను స్వస్థపరిచాను ఎక్కడ చెప్పాలా ఆయన? అమ్మా, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడుగా, నేను స్వస్థపరిచానని చెప్పాలా? మరి మనం చెప్పుకునేదేంటి? మనం చెప్పుకునేదేంటి? ఈ సేవకులు చెప్పుకునేదేంటి? నేను ప్రార్థన చేస్తే బాగుపడ్డింది, నేను ప్రార్థన చేస్తే బాగుపడ్డాడు, నేను ప్రార్థన చేస్తే కార్యం జరిగింది, కానీ నాకు ఇవ్వాల్సింది ఇవ్వు. ఏంటండి, ఏం జరుగుతుంది? ఎక్కడ మోసం జరుగుతుంది? సాతానుడు మోసకారి. ఈరోజు అనేకులను మోసం చేస్తున్నాడు. దేవుని పేరు పెట్టబడిన వారి సైతము, గొప్ప వాళ్ళని సైతము, భూరాజులను సైతము గొప్ప గొప్ప నాయకులను సైతము, సమస్త నాయకులు, లీడర్స్, సంఘ నాయకులను సైతము సాతానుడు మోసం చేసేస్తున్నాడు. వారి మోసంలో పడిపోయారు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో చూసినప్పుడు భూజనులందరూ ఆ మృగం వెంట వెలుచు ఆశ్చర్య పడుచున్నారు. అందరూ మృగం వెంట వెళ్తే యేసుక్రీస్తు వారు వెంబడి ఎవడు వెళ్ళాలా? గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారిని వెంబడి ఎవరు వెంబడించాలా? వెంబడిస్తారు. ఎవరంటే శేషించబడిన వారు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేడో వచనం చెబుతుంది, శేషించబడిన వారు వారు దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటారు, యేసునందు విశ్వాసం ఉంచుతారు. రెండు గుణగణాలు కలిగి ఉండాలా. ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలకి, దేవుని విశ్వాసులము, దేవుని బిడలమని చెప్తున్న వారికి రెండు గుణగణాలు ఉండాలా, రెండు క్యారెక్టర్ ఉండాలా. ఒకటి దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనాలా, అంటే పది ఆజ్ఞలు గైకొనాలా. సినాయి కొండ మీద దేవుడు దిగి వచ్చి రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాసి ఇచ్చాడే, ఆ ఆజ్ఞలను గైకొనాలా. ఆ ఆజ్ఞలను ఆ రోజున రాతి పలకల మీద రాశాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఇప్పుడు నీ హృదయం అనే పలకల మీద వాటిని వ్రాయుదునని చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వచనం చెబుతుంది, ఇదిగో ఇదిగో ఆఖరికి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క మరి ఆజ్ఞలు హృదయమనే పలకల మీద లిఖించబడాలా, రాయబడాలా అని చెప్తూ ఉన్నాడు. మరి రాయబడ్డాయా? నిజంగా నీ హృదయమైన పలకల మీద దేవుని యొక్క ఆజ్ఞలు ఉన్నాయా? ఉంటే దాన్ని నువ్వు పాటిస్తావు. అసలు బైబిల్లో ఆజ్ఞలు ఎక్కడున్నాయంటే కొంతమంది చెప్పటానికి కూడా వాళ్ళకి తెలియదు, బోధకులకే తెలియదు చాలామందికి. మరి పది ఆజ్ఞలకు విధేయత ఉండాలా? యేసుప్రభు చెప్పాడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చెప్పాడు, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చెప్తున్నాడు, ఈ ఆజ్ఞలో మిగులు అల్పమైన ఒకదానిని మీరి ప్రజలకు అలా బోధించువాడెవడో పరలోక రాజ్యంలో అల్పులను పడతాడు. అయితే వీటన్నిటినీ చేసి ప్రజలకు అలాగ బోధించువాడెవడో పరలోక రాజ్యంలో గొప్పవాడని పడతాడు. కనుక దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయత చూపాలా, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడాలా. ఈ ఆజ్ఞలు పాటించాలని మన శక్తి, మన బలం చాలదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయమును మనం తీసుకోవాలి. కనుక ప్రియమైన వారులారా, ఈ ఐదవ ఆరవ దూత తన పాత్రను భూమి మీద కుమ్మరిస్తుంది. దేవుని యొక్క వాక్యమును మనం చదువుదాం. ప్రియమైన వారులారా, ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదహారో వచనం యోహాను ఇలాగ రాస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము యుద్ధాన్ని గురించి మాట్లాడుతున్నాం. ఆ యుద్ధము హెర్మిగోన్ యుద్ధం. హెబ్రీ భాషలో హెర్మిగోద్దును చోటును వారికి ప్రోగు చేస్తాడు. ప్రపంచమంతా ఈ యుద్ధంలో పాలు పొందుతారు. పరలోకం తెరవబడి ఉండుట చూచితిని, తెల్ల గుర్రము ఒకటి కనపడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును, ఆయన నీతిని బట్టి విమర్శ చేయును, యుద్ధము జరిగించుచున్నాడు.
పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారాబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించరి. జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. సర్వాధికారియగు దేవుని తీక్షమైన ఉగ్రతను మద్యపు తొట్టి త్రొక్కును. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఆరవ దూత ఎప్పుడైతే భూమి మీద పాత్రను కుమ్మరించినప్పుడు మరొక గొప్ప సంఘటన జరిగింది ప్రియమైన వాళ్ళ. అదే ప్రపంచమంతా ఏకతాటికి వచ్చి చేసే హార్మెగోనిద్దం. ఆ యొక్క స్థలానికి చేర్ చేర్చబడతారు. ఇప్పుడే ప్రపంచ రాజ్యాలు అనేక శాఖలుగా విడిపోతున్నాయి, అనేక ఖండాలుగా విడిపోతున్నాయి, అనేకమైన వారితో పొత్తులు పెట్టుకుంటూ ఉన్నారు. మరి ప్రపంచ సామ్రాజ్యం ఒకటి ఉంది, దానికి వ్యతిరేకంగా మరొక సామ్రాజ్యం లేస్తూ ఉన్నాయి. కానీ ఆఖరికి ఈ ప్రపంచ రాజ్యాలన్నీ ఒకటే అయిపోయి యుద్ధానికి వస్తాయి, యుద్ధానికి వస్తాయి. కానీ అది ఎవరితో? అది ఎవరితో? అది వారు పరిశుద్ధులతో యుద్ధం చేయటానికి రాబోతుంది. యుద్ధము యెహోవాదే. దేవుడే న్యాయాధిపతి, దేవుడే యుద్ధము జరిగించువాడు అని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన యొక్క దూతలను, తన అధికారాన్ని తీసుకొని, ఇదిగో అధికారాన్ని పొందుకొని ఉన్న ఆ దేవుడు యుద్ధం జరిగించడానికి ఆయన దిగి రాబోతూ ఉన్నాడు. అవును ప్రియమైన వారలారా, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత, దేవుడు ప్రేమ గలవాడే, దేవుడు దయామయుడే, దేవుడు జాలి కలిగిన వాడే. కానీ కృపకాలం ముగించబడిన తరువాత, కృపకాలము గతించిపోయిన తర్వాత ఇక దేవుడు యూదా కొదమ సింహమై, కొదమ సింహమై, గర్జించు సింహమై ఆయన దిగి రాబోతూ ఉన్నాడు. అప్పుడు ఇంక జాలి దయ ఉండదు. మనుషులకు ఇవ్వబడిన కృపకాలము, మనుషులకు ఇవ్వబడిన భూమి మీద మనుషులకు ఇవ్వబడిన క్షమాకాలము, దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించి, దేవుడు ఎంత ఘోర పాపినైనా వారి పాపాలని క్షమించి మన్నించి కృప చూపి వారిని హక్కును చేర్చుకునే ఆ సమయము అయిపోతే అయిపోతే ఇక దేవుడు గర్జించు సింహం వలె కొదమ సింహమై, యూదా కొదమ సింహమై ఆయన రాబోతూ ఉన్నాడు. కోపమనే మద్యమును వాడు తాగుతాడు. ఏది కలపబడకుండా దేవుని ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను, దేవదూతల ఎదుటను వాడు అగ్ని గంధకమండు గుండంలో పడవేయబడతాడు. జాగ్రత్త.
అలాంటి భయంకరమైన పరిస్థితి నీకు నాకు రాకూడదని దేవుడి హెచ్చరిక వర్తమానం ఇస్తూ ఉన్నాడు. దీపం ఉండగానే ఇల్లును చక్కపెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభుని నమ్ముకో. రేపు నమ్ముకుంటాలే, రేపు బాప్తిసం తీసుకుంటాలే, సంవత్సరాన్ని తీసుకుంటాలే, ఇంకా అప్పుడు నమ్ముకుంటాలే, ఇప్పుడు వయసులో ఉన్నాను, చేయవలసింది చేయాలా, తినవలసినది తాగాలా, తిరగవలసినంత తిరగాల, తర్వాత చేస్తాలే అని వాయిదా వేసుకుంటూ పోతున్నావేమో. సమయం లేదు. రేపనేది ఒకవేళ నీ నా జీవితంలో రాకపోవచ్చు, రేపనేది నీ జీవితంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే రేపేమి సంభవించునో నీకేం తెలుసు? రేపేమి సంభవి ఏమి సంభవించునో నీకేం తెలుసు? తెలియదు. ఒకనొక పట్టణానికి వెళ్ళి పనిచేసి లాభము సంపాదించుకుందాము రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించునో మీకేం తెలుసు? మీరు ఇంతలో కనపడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారు కారా? అవునండి, మానవుని యొక్క జీవితం కడు స్వల్పము. ఈరోజు ఇంట్లో రేపు మట్టిలో, ఈరోజు ఇంటిలో రేపు మట్టిలో. అవును, మట్టి దేహము దేవుడు చేసినప్పుడు ఈ మట్టి దేహం మట్టిలోకి వెళ్ళిపోవాలా. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలంటే మార్గమును సత్యమును జీవమై ఉన్న యేసుక్రీస్తు వారిని ఎరిగి ఉండాలా, నమ్ముకొని ఉండాలా. ఆయన ఎరిగి ఉండటం అంటే ఆయన నమ్మి ఆయన ఆజ్ఞలు గైకొనాలా, పాపక్షమాపణ పొందాలా, మళ్ళా పాపపు జోలి వెళ్ళకూడదు, మరలా లోకం వైపు పాపం వైపు చూడకూడదు. దేవుని వైపు చూస్తూ విశ్వాస జీవితము, భక్తి జీవితాన్ని కొనసాగించాలా. ఎంత భయంకరమో చూద్దాం. ఆ హెర్మెగోను యుద్ధము జరగబోతుంది. ఆ యుద్ధములో విజయము దేవునిదే. వీళ్ళందరూ దేవుని యొక్క నామాన్ని దూషించటము, దేవుని నామాన్ని అపవిత్రపరచడానికి తిట్టటము, దేవుని మీద వాళ్ళ యొక్క ఆక్రోశాన్ని, కోపాన్ని, ఆ తెగుళ్ళల్లో ఆ బాధను భరించలేక ఆకాశాన్ని భూమిని సృష్టించిన అధికారి అయిన ఆ దేవుని తిట్టటము చేయటము చేస్తారు. ప్రేమైన వారులారా, దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్న నీవు నేను మనము ఆయన సత్యమందు మనం ప్రతిష్ఠించబడాలి, ఆయన ఆజ్ఞకు లోబడాలా, ఆయన బిడ్డలముగా జీవించాలా. ఇంకా ఎంతకాలం పాపములో నువ్వు మగ్గుతావు? ఎంతకాలం ఇంకా అపవిత్రతలో ఉంటావు? ఇంకా ఎంతకాలం ఆ పాపమనే ఊబిలో ఇంకా బయటికి రాకుండా ఉంటావు? ఒకసారి బయటకు వచ్చి చూడు, ఒక్కసారి బయటకు వచ్చి చూడు. ఎంతకాలం ఆ చీకటిలో ఇంకా నువ్వు పాప క్రియలో ఉంటావు? ఒక్కసారి వెలుగులో రా, యేసుప్రభు చెప్తున్నాడు, నేను లోకానికి వెలుగై ఉన్నానంటూ ఉన్నాడు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో. అంతేకాదు, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు, లోకానికి ఉప్పై ఉన్నారు. కనుక లోకానికి చీకట్లో ఉన్న నువ్వు దేవుని చేత వెలిగించబడి అనేకులకు వెలుగివ్వు, ఆ వెలుగు మార్గాన్ని చూపించు. అందుకోసమే కదా దేవుడు నిన్ను నన్ను పిలిచింది, అందుకోసమే కదా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుంది, అందుకోసమే కదా దేవుడు నిన్ను నన్ను కనికరించింది, కృప చూపింది. అందుకోసమే కదా నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేసింది. అవును ప్రియమైన వారలారా, ఇదిగో మరొక దూతను మనం చూస్తున్న ఏడో దూత. ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా గొప్ప స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. ఏంటి ఆ స్వరము? సింహాసనం నుండి ఈ విధముగా చెప్పాను, సమాప్తమైనది, అన్నీ కూడా ముగించబడింది. అప్పుడు మెరుపుల ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపములను కలిగెను. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడలేదు. అవును ప్రియమైన వార్లారా, దేవుని యొక్క కోపము, ఉగ్రత ఎలాగుందయ్యా అంటే అన్నీ కూడా సమాప్తమైనది. దేవుడు తన పని, సృష్టి కార్యములను దేవుడు ఏ రీతిగా ఆరు రోజుల్లో సమాప్తి చేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడో, ఇప్పటికే బైబిల్ కాలమాన పండితులు చెప్పే ప్రకారంగా సృష్టి అయిపోయి ఆరు సంవత్సరాలైంది. ఆరు వేల సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాలైంది. ఈ ఆరు వేల సంవత్సరాలలో ఏడో వేల సంవత్సరాలు మనం అడుగు పెట్టినాం. బైబిల్ అంతటిని మనం గమనించినప్పుడు ఆరు రోజుల దేవుడు సృష్టించి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఆరు సంవత్సరాలు భూమికి పంట వేయాలా, ఏడో సంవత్సరం భూమికి విశ్రాంతి. ఈ భూమికి విశ్రాంతి దగ్గరకు వచ్చేసింది. ఇంకా కొద్ది సంవత్సరాల్లోనే, ఇంకా కొద్ది కాలంలోనే ఈ భూమిని విశ్రాంతి అవబోతుంది. అంటే సమస్తము సమాప్తం అవబోతుంది. ఈ లోకములో మానవుడి యొక్క మనుగడ ముగించబడబోతుంది. ప్రియమైన వారులారా, లోకము యుగాంతం అవబోతుంది. ఇంకా కొంతకాలమే. దేవుని యొక్క బైబిల్ ప్రకటన గ్రంథ ప్రవచనాలన్నీ కూడా చివరి నెరవేర్పు ముగింపులకు వచ్చేసింది.
దేవుడు చెప్పిన ప్రకారముగా అన్నీ కూడా జరిగిపోతున్నాయి. ఇంకా జరిగే బహు కొద్దిగా ఉన్నాయి. ఆయన రాకడకు ముందు ఈ తెగుళ్ళు భూమి మీదకి రాబోతుంది. పెద్ద భూకంపాలు, ఇప్పుడు దాకా లోకంలో ఎన్నో భూకంపాలు జరిగినాయి, కానీ ఇది అన్నిటికంటే మించి ఉంటుంది. పర్వతాలన్నీ కూడా లెవెలైపోతుంది, కొండల పర్వతాలన్నీ కూడా సద్రమైపోతూ పోతుంది. ప్రియమైన వారిలో మళ్ళా శూన్యము కాబోతుంది. దేవుడు ఈ శూన్యములో సృష్టిని చేశాడు. అయితే మరలా దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని సాప పరిచినట్టుగా పరిచాడు, మరలా చాపను చుట్టేసినట్టుగా చుట్టేయబోతూ ఉన్నాడు ప్రియమైన వారలారా. అందుకని ఆయన అధికారానికి ఒప్పుకో. భయంకరమైన తుఫాన్లు, భయంకరమైన వడగండ్లు, క్లౌడ్ బస్ట్, భయంకరంగా తుఫానులు, వడగండ్లు పడబోతుంది. ఒక్కొక్క వడగండు వడగండ్లు యాభై కేజీల వరకు ఉంటుంది. అలాంటి భయంకరమైన వడగండ్లు పడబోతుంది ప్రియమైన వారలారా. అట్టి శ్రమ నుంచి తప్పించబడాలంటే, అట్టి బాధల నుంచి విముక్తి పడాలంటే ఇప్పుడే యేసుక్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన నామంలో ప్రార్థన చేసి ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి ఇప్పుడే నీ పాపాలు ఒప్పుకో. దేవుని యొక్క ఆజ్ఞకు, సృష్టికర్త ఆరాధనకు, బైబిల్ సబ్బాత్ ఆరాధన చేస్తాను ప్రభువా అని ఇప్పుడే దేవుని ఎదుట నువ్వు ప్రార్థనలో ఏకీభవించు. కళ్ళు మూసుకొని తలవంచుకొని ప్రార్థన చేద్దాం. సృష్టికర్తమైన మా తండ్రి, రాబోయే రోజులు ఎంత భయంకరమైన తెగులు రాబోతున్నాయో మీ వాక్యంలో మేము చూచినప్పుడు మాకు భయమును ఆందోళన చెందబోతున్నాం తండ్రి. కానీ ఎవరైతే నిన్ను నమ్ముకోవాలని ఇష్టపడుతున్నారో ఆ తెగులు నుండి, ఆ బాధ నుండి, మరణము నుండి మేము బయటపడాలని ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలు ఏకీభవించారో వారందరికీ మారు మనసును, పశ్చాత్తాపం దయచేయండి. వ్యాధి బాధలతో, అనారోగ్య సమస్యలతో, కష్ట నష్టాలు ఉన్న వారిని విడిపించండి. ప్రతి వారికి కావలసిన ఈవులను దయచేయండి. ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను, దాతలను దీవించమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇదే ఛానల్ మీద మళ్ళీ మనం కలుసుకునేంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై నడిపించబడును గాక. ఆమేన్.